మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, జూబ్లీ హిల్స్ లో గెలిచిన రేవంత్ రెడ్డికి అయితే కొత్త టెన్షన్ హైకమాండ్ నుండి అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి చూసేద్దాం ఏంటి అనేది వీడియోలోకి వెళ్ళిపోదాం. జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ భారీ విజయం నమోదు చేసింది. అంచనాలకు మించి మెజారిటీ దక్కించుకుంది. బీఆర్ఎస్ సిట్టింగ్ స్థానం తను ఖాతాలో వేసుకుంది. ఈ విజయం వెనుక సీఎం రేవంత్ పాత్ర కీలకం. అభ్యర్థి ఖరారు నుంచి గెలుపు వరకు అన్నీ తానై వ్యవహరించారు. జూబ్లీహిల్స్లో గెలిచి తీరాలని పార్టీ హైకమాండ్ రేవంత్కు తేల్చి చెప్పింది. రేవంత్ సైతం మంత్రులకు అదే స్పష్టం చేశారు. ఇక ఇప్పుడు జూబ్లీహిల్స్ గెలిచిన రేవంత్ సహా ఆయన టీంకు కొత్త టెన్షన్ అయితే తప్పేలా లేదు. జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ రికార్డు మెజారిటీలో విజయం సాధించి ఇరవై నాలుగు వేల ఏడు వందల పదకొండు ఓట్ల మెజారిటీతో నవీన్ యాదవ్ గెలుపొందారు. బీజేపీ డిపాజిట్ కోల్పోయింది. బీఆర్ఎస్ అభ్యర్థి సునీతకు డెబ్బై నాలుగు వేల రెండు వందల యాభై తొమ్మిది ఓట్లు పోలయ్యాయి. అయితే ఈ గెలుపు వెనుక రేవంత్ వ్యూహాలు సక్సెస్ అయ్యాయి. అభ్యర్థి ఖరారు నుంచి ఎంఐఎం సహకారం, అజారుద్దీన్కు మంత్రి పదవి, ప్రచారంలోకి స్వయంగా దిగటం, మంత్రులకు బాధ్యతలు, పోల్ మేనేజ్మెంట్పై దిశానిర్దేశం ఈ విజయాన్ని అందించాయి ఈ విషయాన్ని అందించాయి. కాగా బీఆర్ఎస్ సైతం చివరి వరకు పోటీ ఇచ్చిన విషయాన్ని కాంగ్రెస్ విస్మరించలేని విషయం. అయితే రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో గ్రేటర్ పరిధిలో కాంగ్రెస్ ఒక్క అసెంబ్లీ గెలవలేదు. ఈ రెండేళ్ల కాలంలో బీఆర్ఎస్ నుంచి గ్రేటర్ పరిధిలో రెండు సిట్టింగ్ స్థానాలు తమ ఖాతాలో వేసుకోగలిగింది. కంటోన్మెంట్, జూబ్లీహిల్స్ స్థానాలు కాంగ్రెస్కి అయితే దక్కించుకుంది. అయితే కాగా ఇప్పుడు సీఎం రేవంత్కు బీఆర్ఎస్ బలం పైన ఒక స్పష్టత వచ్చింది. త్వరలో జరగనున్న స్థానిక సంస్థల ఎన్నికలతో పాటుగా గ్రేటర్ ఎన్నికలు రేవంత్ సమర్థతకు పరీక్షగా మారాయి. అయితే ఒక అసెంబ్లీ నియోజకవర్గం ఎన్నిక కావడంతో మంత్రులు మోహరించి అందుబాటులో ఉన్న అన్ని వనరులను వినియోగించి కాంగ్రెస్ విజయం సాధించిందనే వాదన అయితే ఉంది. అయితే ఒక సమయంలో రాష్ట్ర వ్యాప్తంగా స్థానిక ఎన్నికలు జరిగితే అక్కడ ఈ స్థానాల్లో మోహరింపు సాధ్యం కాదు. అయితే అదేవిధంగా గ్రేటర్ పరిధిలో మొత్తంగా ఒకేసారి ఎన్నిక జరిగినప్పుడు ఈ తరహాలో ప్లాన్ అమలు సాధ్యపడేది పడేది కాదని పార్టీలో చర్చ జరుగుతుంది. అయితే రేవంత్ వచ్చే స్థానిక ఎన్నికలు గ్రేటర్లోనూ విజయం సాధిస్తేనే ఢిల్లీలో హైకమాండ్ వద్ద ఇమేజ్ పెరగనుంది. ప్రస్తుతం బీహార్లో ఘోరమైన ఫలితాలు ఎదుర్కొంటున్న కాంగ్రెస్ నాయకత్వానికి జూబ్లీహిల్స్ కొంతవరకు ఉపశమనం ఇవ్వనుంది. కానీ వచ్చే ఎన్నికలు మాత్రం రేవంత్ సమర్థతకు పరీక్షగా మారడం ఖాయంగా కనిపిస్తుంది. సో ఇది friends, thanks for watching. Please subscribe.